అందరికీ నమస్కారం. నా పేరు బాబా ఫక్రుద్దీన్. ఈరోజు తమిళనాడు రాజకీయాల గురించి మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. తమిళనాడులో ఇప్పుడు స్టాలిన్ సీఎంగా ఉన్నారు. కొత్త పార్టీ వచ్చింది, Vijay Thalapathy, super star Vijay Thalapathy. So ఇక్కడ బీజేపీ పాగా వేయాలని చూస్తుంది. ఇప్పుడున్న సీఎం స్టాలిన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బీజేపీకి పూర్తిగా వ్యతిరేకం. కొత్తగా వచ్చిన విజయ్ తలపతి కూడా క్రిస్టియన్ కావడం, ఆయన ఐడియాలజీ కూడా యాంటీ బీజేపీ అవ్వడం, ఒకవేళ ఎలక్షన్ టైంకి అన్న అన్నా డిఎంకే, స్టాలిన్, ఉదయనిధి స్టాలిన్, విజయ్ తలపతి ముగ్గురు ఒకటయ్యారంటే బీజేపీకి అసలు డిపాజిట్లు కూడా తక్కువ. ఇప్పుడు కూడా అదే పరిస్థితి, కానీ పుంజుకుందాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వంలో ఉంది బీజేపీ. తెలంగాణలో పదిహేను ఎంపీ సీట్లు గెలిచింది పోయిన ఎలక్షన్స్లో. ఇలాగా సౌత్ ఇండియాలో బీజేపీ తన మార్కును చూపించాలనుకుంటుంది, పాగా వేయాలనుకుంటుంది, కానీ కుదరడం లేదు. కన్నడ రాష్ట్రంలో, కర్ణాటకలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మళ్ళీ దిగిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ గెలిచింది. సో బీజేపీని అంత ఈజీగా ఎవరు నమ్మడం లేదు. కాబట్టి మెల్లిగా ఆంధ్రాలో పాగా వేసింది, తెలంగాణలో పాగా వేసింది, ఆంధ్రాలో పవన్ కళ్యాణ్ దయ వల్ల పాగా వేసింది, తెలంగాణలో హిందుత్వ పేరు చెప్పి పాగా వేసింది. అయితే తమిళనాడులో అంత ఈజీ కాదు. తమిళనాడులో ఈ దేశంలోనే లేనన్ని దేవాలయాలు, హిందూ దేవాలయాలు తమిళనాడులోనే ఉన్నాయి. చాలా దేవాలయాలు పురాతనమైనవి. కానీ తమిళ ప్రజలు అంత ఈజీగా హిందుత్వవాదాన్ని అడ్డం పెట్టుకొని వచ్చే ఇలాంటి బీజేపీ లాంటి కన్నింగ్ పార్టీలను నమ్మరు. ఇక్కడ జరుగుతున్న ఒక పరిణామం ఏంటంటే, విజయ్ తలపతి ఎవరైతే ఉన్నారో నెక్స్ట్ ఎలక్షన్స్లో కింగ్ మేకర్ కాబోతున్నాడు. ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో ఏ విధంగా పవన్ కళ్యాణ్ ఆయన మ్యాజిక్ని చూపించారు ఈ ఎలక్షన్స్లో, అలాగే తలపతి విజయ్ కూడా తన మార్క్ని చూపించబోతున్నారు. ఇది ఖచ్చితంగా జరగబోతుంది. ఎందుకంటే తలపతి విజయ్కి పవన్ కళ్యాణ్కి ఒకటే స్టార్ ఇమేజ్ ఉంది. ఆయన మాటల్లో కూడా పరిపూర్ణత, పరిపక్వత ఉంది. అంటే ఒక ఐడియాలజీతో వచ్చిన వ్యక్తే కాబట్టి ఆయన తక్కువ తీసేయలేం. ఇక్కడ ఏం జరుగుతోంది, ఆయన్ని ఢీ కొట్టడానికి ఇప్పుడు ఆల్రెడీ ఎవరైతే నేను భగత్ సింగ్ ఐడియాలజీతో ఉన్నాను, నేను చేగువేరా ఐడియాలజీతో ఉన్నాను అని చెప్పి ఇప్పుడు బీజేపీ సంకనెక్కి తిరుగుతున్న పవన్ కళ్యాణ్ లాంటి ఇమేజ్ ఉన్న సూపర్ స్టార్ని తీసుకెళ్ళి తమిళనాడులో ప్రతి మీటింగ్కి బీజేపీ ఏదైతే హిందుత్వ సభలు జరుగుతాయో ప్రతి మీటింగ్కి పిలుస్తోంది. ఆయన ఒకటే మాట చెప్తున్నాడు, నేను పరాయి మతాలని గౌరవిస్తాను, హిందూ మతాన్ని ఎవరైనా తక్కువ చేసి మాట్లాడితే ఉపేక్షించను అని. Right, very good. కానీ ఇక్కడ ఆయన్ని వాడుకుంటోంది బీజేపీ. ఈ విషయం పవన్ కళ్యాణ్కి అర్థం కావట్లేదు. తమిళనాడులో విజయ్ని తల ఢీకొట్టడానికి పవన్ కళ్యాణ్ ఇమేజ్ని వాడుకుంటుంది. కానీ తమిళ ప్రజలు పిచ్చోళ్ళు కాదు, బీజేపీ తోక ముడవాల్సిందే. రెండు వేల ఇరవై ఏడు ఎలక్షన్స్లో బీజేపీ పతనం మొదలయ్యేది ఖచ్చితంగా తమిళనాడు నుంచే అని నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కూడా మెసేజ్ రూపంలో తెలియజేయండి. Thank you.